మొత్తానికైతే ఈటల రాజేందర్ గారు పేదల పక్షం నిలవడంతో కాంగ్రెస్ పార్టీ మాత్రం దాన్ని జీర్ణించుకోలేక మొత్తం దుష్ప్రచారం చేస్తుందని చెప్పేసి కొంతమంది bjp భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, అన్ని రకాల ఉన్నటువంటి బీసీ వర్గాలు మండిపడుతున్నాయి. సరే, ఎందుకు ఈటల రాజేందర్ గారు చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఈటల రాజేందర్ గారిని టార్గెట్ చేస్తుంది అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉద్యమకారులు చెప్పండి అన్న, అసలు ఎందుకు ఈటల రాజేందర్ గారిని టార్గెట్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఇష్టం వచ్చినట్టు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది?
వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఫస్ట్ చేసే దందాలన్నీ ఇంతకుముందుకు రాజేంద్ర మాట చెప్పిండు, ఈస్ట్ వెస్ట్ అని చెప్పాను. అన్న తమ్ముళ్ళు ఇద్దరు కలిసి ఈస్ట్ను వెస్ట్ను పంచుకొని ఇలా హైదరాబాద్ని అంటే గతంలో ఉన్న ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు వాళ్ళు ఎట్లా చేశారు, ఎట్లా దోచుకోరు, దానికంటే మెరుగ్గా వాళ్ళు పదేళ్ళు పాలించారు. ఎందుకంటే వాళ్ళ సొంత ప్రభుత్వం సొంత పార్టీ కాబట్టి. మాది మా సొంత పార్టీ కాదు, సొంత ప్రభుత్వం కాదు. ఏదో జేబుల పెను లెక్క మేము టక్కున అయినాం పోయినాం, ముఖ్యమంత్రి అయిన మా అన్న, మేము అటు దోచుకుంటాం మేము ఇటు దోచుకుంటాం, వాళ్ళకంటే దోచుకున్నట్లు మెరుగ్గా దోచుకోవాలన్న.